నమస్కారం ప్రజలారా. YS SHARMILA దెబ్బకు జగన్మోహన్ రెడ్డి నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడా? దేనికైతే షర్మిల అన్న మీదకి కత్తికట్టి కాలు దూగుతాంది, ఏంది కథ కార్ఖాన అనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. పోతే YS SHARMILA కాంగ్రెస్ పార్టీ నుంచి పులివెందుల నుంచి పోటీ చేయబోతా ఉన్నది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే షర్మిల పులివెందుల నుంచి పోటీ చేస్తుందని సమాచారం తెలుసుకున్నాడో అప్పటి నుంచి నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడని తాడేపల్లి కొంపలో మనకు వచ్చినటువంటి సమాచారం. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి దేనికైతే షర్మిలని చూసి ఉచ్చబోసుకుంటున్నాడో, దేనికి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అంటే వైఎస్ షర్మిలకు పులివెందుల్లో ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులందరూ కూడా షర్మిలతో బాగా అనుచరులుగా, షర్మిలకు బాగా సన్నిహితంగా, షర్మిలకు బాగా ఇక్కడ పులివెందుల్లో ఏమి జరిగినా కూడా అన్నీ ఆమె సమాచారం ఆమెకు తెలియజేసుకుంటూ అందరితో బాగా కలిసిపోయేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి షర్మిల. అదే మనోడికి వస్తే, అదే మన పులికాడికి వచ్చినామనుకో, అదే మన పులి ఎవడైనా సరే ఏమన్నా మాట్లాడినా కూడా డీమ్ డామ్ అంటాడు. ఏందిరా నువ్వు చెప్పేది ఏంది, నాకు చెప్పేది ఏంది, నేను చెప్పిందే సుప్రీం, నేను చెప్పిందే నువ్వు వినాలంటాడు. షర్మిల అది కాదు. ఇప్పుడు షర్మిల ఇప్పుడు ప్రతి ఒక్కడు చిన్నోడు చెప్పినా, పెద్దోడు చెప్పినా, గరీబోడు చెప్పినా, పెద్దోడు చెప్పినా, ఎవడు చెప్పినా కూడా షర్మిల అందరినీ కూడా కలుపుకొని పోయే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తిగా చూస్తున్నారు. కాబట్టి షర్మిలకి ఇప్పుడు పులివెందుల్లో పక్కా ఆమె పులివెందుల్లో పక్కా గెలవబోతా ఉన్నది. జగన్మోహన్ రెడ్డి దేనికి భయపడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా పులివెందుల నుంచి నేను పోటీ చేస్తానని ఎందుకు చెప్పలేకున్నాడు? మీకందరికీ నీ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గానికి మార్చిన, ఆ నియోజకవర్గం నుంచి ఇంకొక నియోజకవర్గానికి మార్చిన, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా వేరే నియోజకవర్గానికి పంపించినాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి దిక్కు దివాణం లేదు షర్మిల అడుగు పెట్టినప్పటి నుంచి. అదే ఒకసారి ఆలోచించండి ప్రజలారా, షర్మిల అడుగు పెట్టిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నాడు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కమలాపురం నుంచి పోటీ చేయాలన్నా, జమ్మలమడుగు నుంచి పోటీ చేయాలన్నా అనే డైనమిక్లో పడి ఉన్నాడు, ఆ ఆలోచనలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇటు కమలాపురమా ఇటు జమ్మలమడుగా, పులివెందుల్లో ఎవరిని పెట్టాలా? పులివెందుల్లోకి భారతి దిగబోతా ఉన్నది, పులివెందుల నుంచి భారతి పోటీ చేస్తూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడి ఉన్నాడో చూడు, సొంత చెల్లిని చూసుకొని. జగన్మోహన్ రెడ్డి పులివెందుల పులి, పులివెందుల పులి అంటారు. పులి కాదు, సార్లు ఉంటే ఈ పులి అవ్వడు. మా అన్న నాకు తెలుసు, మా అన్న అంటే ఏందనేది, మా అన్న ఏ విధంగా ప్రవర్తన ఉంటుంది, మా అన్న ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది, మా అన్న దేనికి ఈ విధంగా చేస్తున్నాడు అనేది కూడా నేను చెప్తా ప్రజలారా. అదేవిధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి పులివెందులలో పక్కా ఓటమి భయం పట్టుకొని ఉన్నది, ఓడిపోవడం పక్కా ఖాయం. ఎందుకంటే సొంత ఊర్లో కూడా అభివృద్ధి చేసుకోలేదు కదా, సొంత ఊరిని కూడా అభివృద్ధి చేయాలా, సొంత ఊర్లో రోడ్లు వేసుకోవాలా, సొంత ఊర్లో స్ట్రీట్ లైట్లు వేసుకోవాలా, డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి, ఇట్లా రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఉండటం వల్ల జగన్మోహన్ రెడ్డి భయపడి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కమలాపురమా జమ్మలమడుగా అనేది మాత్రమే ఇప్పుడు ఒక ప్రశ్నగా ఉన్నది. అదేవిధంగా మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాలు ఏంది సొంత జిల్లాలో, జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో ఏ విధంగా అక్రమాలు చేసినాడు? మొన్న షర్మిల మాట్లాడుతుంది, టార్చ్ లైట్ వేసుకొని చూసినా కూడా ఎక్కడెక్కని రాష్ట్రంలో అభివృద్ధి అనేది కనపడలేదని, రాష్ట్రంలో అటు పోని మన సొంత నియోజకవర్గంలోనే అభివృద్ధి చేసుకోలేదు కదా అని షర్మిల మాట్లాడుతూ ఉండదు. దీనికి ఏం సమాధానం చెప్తారో మరి జగన్మోహన్ రెడ్డి తెలీదు. జగన్మోహన్ రెడ్డి షర్మిల గారు ఇన్ని మాట్లాడుతున్నారు బయటకు వచ్చి, షర్మిల గారు రాష్ట్రంలో అభివృద్ధి గురించి, రాష్ట్రంలో జరిగిన అవినీతి, అక్రమాలు, ఈ అక్రమ పాలన గురించి ఎండగడతా ఉన్నారు. ఏమో బయటకు వచ్చి మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి దేనికైతే బయటకు వచ్చి కౌంటర్ లేకపోతున్నాడు, ఇది వాస్తవమే కదా. జగన్మోహన్ రెడ్డి ఏది కూడా అంత జరిగిందంటే ఇంత భారం చెప్తాడు, ఇంత పొడుగు జరిగింది అంటాడు. అటువంటి షర్మిల బ్రహ్మాండంగా బయటకు వచ్చి మా అన్న ఈ విధంగా అన్నానకపోయినా కూడా రాష్ట్రంలో ఈ విధంగా పాలన ఉన్నది అని చెప్పి ఆమె బయటకు వచ్చి చెప్తా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దేనికైతే వచ్చి బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నాడు, అదో కొంతమంది ఉంటారు సలహాదారులు, వాళ్ళు వచ్చి మాత్రమే మాట్లాడతారు ప్రజలారా. ఒకసారి ఆలోచన చేయండి మీరు కూడా. ఇకపోతే షర్మిలకు పులివెందుల్లో పక్క గెలుపు తథ్యమని ఖచ్చితంగా ఏమే గెలవబోతా ఉన్నది. జగన్మోహన్ రెడ్డి భయపడి జగన్మోహన్ రెడ్డి భార్య గారిని భారతిని తెచ్చి ఈడపెట్టి ఆయన జమ్మలమడుగు కానీ కమలాపురం కానీ అక్కడి నుంచి పోటీ చేద్దామనే ఆలోచనలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. చూద్దాం ఏం జరుగుతుందో. జగన్మోహన్ రెడ్డి అందరి సీట్లు అయితే అందరికీ ఇది కన్ఫర్మ్ చేసినాడు, కానీ జగన్మోహన్ రెడ్డి సీట్ని ఆయనే కన్ఫర్మ్ చేసుకోలేక ఒక ఆలోచనలో పడి ఉన్నాడని తెలియజేసుకుంటూ నమస్కారం.